Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్కి స్టాకు ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ మాత్రమే ఇవ్వండి అబ్బా. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అసలు ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది, చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే ఇంకా ఈరోజు వచ్చిందను ఆదివారము ఇరవై ఎనిమిదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో స్టాక్ చూసుకుంటే కనుక స్టాకు రోజు వచ్చినట్లే వస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు ఇంకా కొంచెం పెరిగినట్లే అనిపిస్తుంది. ఈరోజు ఆదివారం కాబట్టి ధరలు ఎలా ఉంటాయో చూడాలి. నిన్న చూస్తే కనుక నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంక ఈరోజు ఇంకా ధరలు స్టార్ట్ అవ్వలేదు. ఈ వీడియో వచ్చేది టైం చూస్తే కనుక ఆరు అవుతుంది. ఇంకా ఒక్కొక్కసారి మార్కెట్కి మార్నింగ్ కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఏమన్నా వస్తుందా లేదు ఇదేనా అనేది కూడా చూడాలి. ఈ భాగ్యలక్ష్మి మండి పీజీఆర్ కానీ చూసుకుంటే కనుక కొద్దిగా స్టాక్ ఎక్కువగానే వచ్చినట్లు అనిపిస్తుంది. మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే ఒక మండీలో తగ్గితే మరొక మండీలో కొంచెం పెరిగినట్లు అనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే నిన్నటి మీద ఒక టెన్ పర్సెంట్ పెరిగినట్లు అనిపిస్తుంది, అంటే భారీగా కాదు. ఇంకా ధరలు ఎలా ఉంటాయో ధరలు స్టార్ట్ అయినాక మరొక వీడియోలో ధరలు తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.